హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. మరి శ్రావణ శుక్రవారం అయితే వచ్చేస్తుంది కదండి. శ్రావణ మాసం కూడా వచ్చేసింది రేపటి నుంచి. మరి పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. ఇత్తడి సామాన్లు కానీ వెండి సామాన్లు కానీ ఈజీగా క్లీన్ చేసే పద్ధతి నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు నేను తెచ్చాను కదా ఇత్తడి పూజా సామాన్లు అనమాట. కొన్ని తోమన్నాయండి, తోమని మట్టుకు నేను చూపిస్తున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. మనం ఈ పూజ సామాను క్లీన్ చేసుకోవటానికి చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏమీ అవసరం లేదండి. ఒకే ఒక్క పౌడర్ అనమాట. మనకి సూపర్ మార్కెట్లో కానీ మన కిరాణా షాప్లో కానీ దొరుకుతుందండి. పీతాంబరి పౌడర్ అంటే ఇస్తారు. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. నేను ఇంతకుముందు అలాగే క్లీన్ చేసేదాన్ని, చింతపండుతో కానీ నిమ్మకాయ చెక్కతో కానీ. అసలు తెచ్చానండి పౌడర్తో, చూద్దాం ఎలా క్లీన్ అవుతుందని. కానీ చాలా బాగా ఈ పౌడర్ వేసి క్లీన్ చేస్తే చాలా బాగుందండి. షైనింగ్ కానీ చాలా బాగా క్లీన్ అవుతున్నాయి అన్నమాట. మనం దీంతో క్లీన్ చేసుకున్నాక మనకి కావాలి అనుకుంటే విమ్ లిక్విడ్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, అది మన ఇష్టం అనమాట. కానీ చూసారు కదా, నేను ఇప్పుడు కొంచెం పౌడర్ అయితే కొంచెం ఎక్కువ వేద్దాలండి, కొంచెమే కాదు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అది రుద్దితే మాత్రం చక్కగా కలర్ మారి మంచి షైనింగ్ వచ్చి మెరుస్తున్నాయండి. తప్పకుండా అందరూ అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అయితే నేనైతే వంటగదిలోనే క్లీన్ చేస్తున్నానండి, షింక్లో మాత్రం వేయలేదు. పూజ సామాన్లు కదండి, షింక్లో అయితే మనము అన్నం పళ్ళాలు అవి అన్నీ వేస్తుంటాం కాబట్టి ఎవరైనా సరే వంటగదిలో క్లీన్ చేసుకున్నట్లయితే మీరు షింక్లో వేసుకోకుండా పక్కన క్లీన్ చేసుకోండి. పక్కన కూడా ఒకసారి వాటర్తో కడిగేసి ఆ తర్వాత క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ దీపాన్ని నేను క్లీన్ చేస్తాను చూడండి, కామాక్షి దీపం. ముందుగా మనం వాటర్ చల్లుకొని ఉంచుకున్నామంటే కాసేపటికి నానేసి మనం పెట్టిన కుంకుమ బొట్లు ఉంటాయి కదండి, అవైతే ఈజీగా పోతాయి అన్నమాట. ఒకసారి మనం వాటర్తో కడిగేస్తే ఆ కుంకుమ బొట్లన్నీ పోతాయి. ఆ తర్వాత మనం ఈ పౌడర్ వేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలండి. నేను మరీ గట్టిగా కూడా ఏమీ ప్రెస్ చేసి రుద్దట్లేదనమాట, అయినా చక్కగా క్లీన్ అవుతున్నాయండి. చాలా తక్కువ టైంలోనే మనం ఎక్కువ సామాన్లు ఇలా క్లీన్ చేసుకోవచ్చు.
మరి మీరు ఎలా క్లీన్ చేస్తారన్నది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నిమ్మకాయ చెక్కతో కూడా క్లీన్ చేయొచ్చండి, చింతపండుతో కూడా చేయొచ్చు. కానీ వాటన్నిటికంటే ఇది ఇంకా బెస్ట్ కదా. చూసారుగా, ఈ రెండు క్లీన్ చేశాను, మీకే తేడా అనేది తెలుస్తూ ఉంటుంది. ఎంత షైనింగ్ వచ్చేసిందో చూసారుగా. చూసారు కదా, ఇలా బ్లాక్గా అయినా కానీ ముందు అది క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత మనం ఈ పౌడర్తో క్లీన్ చేయాలండి. ఇవైతే చిన్న కుందులండి, ఇవి బాగా చిన్నగా ఉన్నాయి, అసలు తోమటానికి కూడా కుదరట్లేదు. అయినా సరే నేను కొంచెం కొంచెంగా ఈ పౌడర్ వేసి ఇలా క్లీన్ చేశాను. చూసారా, ఆయిల్ మరకలు, జిడ్డు మరకలు కూడా పోతున్నాయండి. మీకు అంతకీ కావాలంటే ఈ పౌడర్లోనే కొద్దిగా సర్ఫ్ వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. అప్పుడు చూడండి మీరే ఎంత బాగుందో క్లీన్ చేసిన తర్వాత. ఇదిగోండి, నేను క్లీన్ చేసేసి ఇక ఒకటి ఒకటి పక్కన పెడుతున్నాను. ఇదైతే వెండిదండి. వెండిది క్లీన్ చేయొచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చేశానండి. ఒకసారి చూద్దాము ఎలా ఉంటుందా అనేసి, అందుకని మీకు కూడా షేర్ చేశాను. ఇది వెండి కూడా చాలా బాగా క్లీన్ అయిందండి. నేను ఇత్తడి ఒక్కటే అనుకున్నాను, కానీ అసలు ఏదైనా సరే మనం ట్రై చేసి చూస్తేనే కదా తెలిసేది. అందుకని వెండి కుందులు ఉన్నాయి, అవి కూడా నేను ట్రై చేశానండి. బాగానే క్లీన్ అయింది అది కూడా. నేనైతే వెండి సామాన్లు ఎప్పుడైనా సరే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్తో క్లీన్ చేస్తాను, పేస్ట్ కానీ పౌడర్ కానీ. సరే, ఇవి క్లీన్ చేస్తున్నాను కదా చూద్దామనేసి ఈ పౌడర్తోనే చేశానండి. చూసారు కదా, వైట్గా ఎంత బాగా క్లీన్ అయిందో. వెండి వస్తువులు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ కదండి, చాలా సింపుల్గా ఈజీగా మనం ఎన్ని సామాన్లు ఉన్నా కానీ క్లీన్ చేసేసుకోవచ్చు. షింక్లో మాత్రం వేయకండి. నేను ఇలా షింక్లో వేయకోకుండా కడిగేటప్పుడు కూడాను షింక్లో వేయకుండా ఇలా జాగ్రత్తగా కడిగేసాను అనమాట.
చూసారు కదండి. కానీ దేవుడు వస్తువులు క్లీన్ చేయడానికి మనం సపరేట్గా స్క్రబ్బర్ అనేది సపరేట్గా పెట్టుకోవాలండి. మనం ఇంట్లో మనం గిన్నెలు కడుక్కోవడానికి వాడే స్క్రబ్బర్ అయితే వాడకూడదనమాట. నేను అలాగే సపరేట్గా పెట్టుకుంటాను. మళ్ళీ క్లీన్ చేసేసి అది సపరేట్గా ఈ మూత స్క్రబ్బరు సపరేట్గా పెట్టుకుంటాను. ఇక నా పూజా సామాన్లు అయితే మొత్తం క్లీన్ చేయడం అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయినాయో. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో కూడా చెప్పండి. చూసారుగా ఎంత మెరిసిపోతున్నాయో, ఎంత క్లీన్గా నీట్గా ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.